అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల డిసెంబర్ 8వ తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. ఈ రోజున గణపతిని పూజించి ఒక చిన్న ముడుపు కడితే చాలు, ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. 7 శనివారాల వ్రతానికి ఎంత శక్తి ఉంటుందో ఈ సంకటహర చతుర్థి వ్రతానికి కూడా అంతే శక్తి ఉంటుంది. ఈ ఒక్క పూజ మీ జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైన వ్రతాన్ని ఎవరూ వదులుకోకండి. సంకటహర చతుర్థి గణపతి పూజా విధానం, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల డిసెంబర్ 8వ తేదీన సోమవారం నాడు అత్యంత శక్తివంతమైన సంకటహర చతుర్థి ఏర్పడుతుంది. ఈ రోజున గణపతిని పూజించాలి. భక్తితో ఈ ఒక్క వ్రతాన్ని చేసి చూడండి, మీరు ఆశ్చర్యపోయే శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ గణపతిని పూజించి ముడుపు కట్టండి. స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ముందుగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని ఎరుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేయాలి. గణపతి వ్రతానికి కావాల్సిన పూజా సామాగ్రిని ముందుగానే సిద్ధం చేసుకోండి. గణపతి పూజకు మందార పూలు లేదా ఎరుపు రంగు పుష్పాలు మరియు గరికను సిద్ధం చేసి పెట్టుకోండి. అలాగే అక్షింతలు, రాగి కలశం, తాంబూలం పెట్టడానికి తమలపాకులు, అరటి పండ్లను కూడా సిద్ధం చేసుకోండి. అలాగే పూజలో ముడుపు కట్టడానికి ఒక పసుపు రంగు రవిక వస్త్రం లేదా ఎరుపు రంగు వస్త్రాన్ని సిద్ధం చేసుకోండి. పూజ చేసే ఆడవారు ముందుగా మీ పూజ గదిలో ముగ్గు వేసి గణపతి పూజను ప్రారంభించుకోండి. మీ పూజ గది ఈశాన్యంలో ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠం పైన గణపతి చిత్రపటాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లో గణపతి చిత్రపటం లేకపోతే పసుపుతో గణపతిని తయారు చేసి పూజించవచ్చు. ఎర్ర మందార పూలంటే గణపతికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి గణపతి చిత్రపటాన్ని మందార పూలతో అందంగా అలంకరించుకోండి. అయితే మందార పూలు అందుబాటులో లేకపోతే ఎరుపు రంగు గులాబీ పూలతో గణపతిని పూజించండి. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి గణపతి పటానికి గరికమాలను వేయండి. అయితే గరికమాల వేయలేని వారు 21 గరిక ఆకులను తెచ్చుకుని గణపతి ముందు పెట్టుకోండి. ఇక పూజ ప్రారంభించే ముందు పూజలో కొన్ని అక్షింతలు పెట్టుకోండి. అలాగే కలశాన్ని కూడా ప్రతిష్ఠించుకోండి. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో కొన్ని నీళ్లు, పసుపు కుంకుమలు, అలాగే కొన్ని అక్షింతలు వేసి కలశంపై కొబ్బరికాయను పెట్టి గణపతి పటానికి కుడివైపున కలశం ప్రతిష్ఠించుకోండి. అయితే కలశం పెట్టలేని వారు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని తాంబూలం సమర్పించండి. ఈ విధంగా గణపతిని అలంకరించి గణపతి ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ రోజున పిండి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి.
ముందుగా దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి దీపంలో ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ పోసి ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ఈ విధంగా 2 దీపాలు వెలిగించి దీపానికి 2 పుష్పాలు మరియు అక్షింతలు సమర్పించి దేవునికి నమస్కారం చేసుకోండి. ఇక గణపతి పూజలో నైవేద్యంగా అరటి పండ్లు మరియు 21 ఉండ్రాళ్లను నివేదించండి. అయితే విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు 21 జిల్లేడు ఆకులను శుభ్రంగా కడిగి గంధం బొట్లు పెట్టి వాటి మధ్యలో గణపతి చిత్రపటాన్ని ఉంచి పూజిస్తే ఏమీ లేని స్థాయి నుండి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ సంకటహర చతుర్థి పూజలో అత్యంత ముఖ్యమైనది ఏమిటంటే గణపతికి కట్టే ముడుపు. కాబట్టి స్వామివారికి ముడుపు ఎలా కట్టాలంటే ముందుగా ఒక ఎర్రటి వస్త్రాన్ని కానీ ఒక పసుపు రంగు వస్త్రాన్ని కానీ తీసుకోండి. ఆ వస్త్రానికి చివర్లో 4 వైపులా పసుపు రాసి కుంకుమ పెట్టుకోండి. ఇప్పుడు ఈ వస్త్రంలో 3 గుప్పిళ్ల బియ్యం, 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, అలాగే 11 రూపాయి బిళ్ళలను దక్షిణగా వేసి 3 ముళ్ళు వేస్తూ ముడుపు కట్టండి. ఈ ముడుపు కట్టేటప్పుడు మీ మనసులో ఉన్న కోరికను గణపతికి చెప్పుకుంటూ ముడుపు కట్టాలి. ఈ విధంగా స్వామివారికి ముడుపు కట్టి ఈ ముడుపును గణపతికి ఎదురుగా పెట్టి గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ 21 సార్లు కానీ జపించండి. ఇక చివరగా గణపతికి హారతి ఇచ్చి ముడుపుకు కూడా హారతి సమర్పించి మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరాలని మరోసారి గణపతికి నమస్కారం చేసుకొని సంకటహర చతుర్థి వ్రత కథను చదివి 3 సార్లు ప్రదక్షిణాలు చేసి మీ తలపైన అక్షింతలు వేసుకొని మీ పూజను ముగించుకోండి. మీకు వీలు కుదిరితే ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణాలు చేసి గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఉదయాన్నే ఇంట్లో గణపతిని పూజించి స్త్రీలు ఉదయమంతా ఉపవాసం ఉండాలి. పాలు అలాగే పండ్లను స్వీకరించవచ్చు. ఇక సాయంత్రం 5 దాటిన తర్వాత స్త్రీలు మరలా తలస్నానం చేసి ఉదయం కట్టిన ముడుపును ఇప్పతీసి అందులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేయండి. ముడుపును ఇప్పతీసే ముందుగా మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించి ముడుపుకు నమస్కారం చేసుకొని ముడుపును ఇప్పతీసి ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి ఆ పరమాన్నాన్ని గణపతికి నివేదించి నమస్కారం చేసుకోండి. అలాగే ముడుపులో ఉన్న తమలపాకులు, వక్కలు మరియు ఎండు ఖర్జూరాలను తీసి ప్రసాదంగా స్వీకరించండి. ఇక ముడుపులో ఉన్న దక్షిణను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా సాయంత్రం ఇంట్లో పూజ చేసుకొని ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ రోజు ప్రతి ఒక్కరూ చంద్ర దర్శనం చేసుకోవాలి. మీ మనసులోని కోరికలను చంద్రునికి చెప్పుకుంటూ చంద్రునికి నమస్కారం చేసుకోండి. అలాగే చంద్రునికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. పాలతో చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి విపరీతమైన అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయి. చంద్ర దర్శనం పూర్తయిన తర్వాత మీ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు.
అలాగే ఈ సంకటహర చతుర్థి నాడు చిన్న చిన్న పరిహారాలను పాటించినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే మనలో చాలామంది విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు మీ పూజ గదిలో ఉన్న గణపతికి యాలకుల మాల వేసి నమస్కారం చేసుకోండి. యాలకుల మాల ఎలా వేయాలంటే, ఒక తెలుపు రంగు దారాన్ని 5 పోగులుగా చేసి దారానికి పసుపు రాసి 21 యాలకులను ఆ పసుపు దారానికి గుచ్చండి. ఈ యాలకుల మాలని గణపతి పటానికి వేసి నమస్కారం చేసుకోండి. ఇక మీ అప్పుల బాధలన్నీ వెంటనే తీరిపోయి డబ్బు బాగా కలిసొస్తుంది. ఈ విధంగా ఈ సంకటహర చతుర్థి నాడు చాలా సులభంగా ఎంతో శక్తివంతమైన ఈ వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు చాలా నిష్టగా ఉండాలి. పగటిపూట నిద్రపోకూడదు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి. ఇక మీ ఇంటికి ఉన్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోవాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు మీ ఇంటి గుమ్మం బయట కుంకుమతో స్వస్తి గుర్తు వేసుకోండి. మీ ఇంటికున్న నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అయితే కొన్ని కారణాల వల్ల మనలో చాలా మందికి ఈ వ్రతాన్ని చేయడం కుదరకపోవచ్చు. ఈ వ్రతాన్ని చేయలేని వారు మీ దగ్గరలో ఉన్న గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతి గుడిలో 11 ప్రదక్షిణాలు చేసి ఒక చిన్న దీపం వెలిగించి గణపతికి అరటి పండ్లు సమర్పించండి. మీ కుటుంబంపై గణపతి ఆశీర్వాదం ఉంటుంది. ఇక ఉద్యోగ వ్యాపారాల్లో ఇబ్బంది పడేవారు ఎంత కష్టపడినా ఆశించిన ఫలితాలు అందకపోతే గరికను పసుపు నీటిలో ముంచి ఆ గరికను గణపతికి సమర్పించి ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదవండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాల్లో లాభాలు చేకూరుతాయి. ఇక చదువుకునే విద్యార్థులు ఈ రోజున బ్రాహ్మణులకు పెసర్లు దానం చేస్తే మంచి విద్యాబుద్ధులు కలిగి మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, సంతాన ప్రాప్తి, వివాహ యోగం, అలాగే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. మీ మనసులో ఏది కోరుకున్నా ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ప్రతి నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది కాబట్టి ప్రతి నెలలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. లేదా 3 నెలల పాటు అంటే 3 సార్లు ఈ వ్రతాన్ని చేసినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీరామ్.